AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
కమ్మని కల కరగని కల, విరిసి విరియని గులాబీ నా ప్రేమ, వెన్నెల కల వేకువ లయ, నీవు నేనైన ప్రేమ, మనసున కురిసిన ప్రేమ, నా మనసున నాటిన ప్రేమ, నీ ప్రేమే సుమా. కవితలు రాసే ప్రేమ, కాలాలు మరవని ప్రేమ, గగనాలను తాకే ప్రేమ, సుడిగాలులు తాకని ప్రేమ, ఎన్నడూ వాడని ప్రేమ, ఇంకెప్పుడు వీడని ప్రేమ, నీ ప్రేమే సుమా. ఎలా ఉందండి కవిత్వం? నచ్చిందా? నచ్చితే మీకేమనిపించిందో కమెంట్ చేయండి. పరిచయమెరుగని ప్రేమ, పరిమళం నిండిన ప్రేమ, కనులను దాటిన ప్రేమ, కనుచూపులకు అందని ప్రేమ, అందానికి అందం తెచ్చే ప్రేమ, కవనాలలో మెరిసే ప్రేమ, నీ ప్రేమే సుమా. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. అదేవిధంగా ప్లేలిస్ట్లో మరిన్ని మంచి మంచి కొటేషన్స్, షార్ట్స్లో మంచి మంచి సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.